ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవింపబడును. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం. దేవుడు తన ప్రజలైనటువంటి వారిని గురించి మాటలు తెలియజేస్తూ దేవుడు చెప్తున్నటువంటి ఈ మాటల్లో ప్రియులారా, ఆయన మాటలను శ్రద్ధగా విని వాటిని మన జీవితంలో మరి ఆకలింపు చేసుకొని ఆ వాక్యానుసారంగా మన బ్రతుకు జీవితంలో మనం నడుచుకున్నప్పుడు నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించునని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. మరి సమస్త జనముల కంటే దేవుడు నిన్ను హెచ్చించి మరి నిన్ను దీవించి ఆశీర్వదించాలని నీ యొక్క జీవితంలో పొలములోను మరి నీ గర్భఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ పిండి పిసుకు తొట్టియు దీవించబడుతుందని దేవుడు సెలవిచ్చినాడు. ఇవన్నీ మన జీవితంలో రావాలి అంటే మొట్టమొదట మనము ప్రభువుకు విధేయత చూపే వారంగా ఉండాలి. దేవుని యొక్క మాటను శ్రద్ధగా మనం వినే వారంగా ఉండాలి. షిలోహు మందిరంలో ఏలీ సముఖంలో ఉన్నటువంటి బాలుడైనటువంటి సమూయేలు దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన శ్రద్ధగా వింటున్నాడు. ప్రభువా, నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము అని సెలవిస్తూ వచ్చినాడు. ఆ విధంగా మరి సమూయేలు దైవజనుడు ఆ మాటలు వింటున్న కారణం చేత దేవుడు తనను దీవిస్తూ వచ్చినాడు. అంత మాత్రమే కాకుండా దాను మొదలుకొని బెయేర్షెబా వరకు తిరుగులేని ప్రవక్తగా, రాజులను అభిషేకించే వ్యక్తిగా తాను చేయబడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమా, నేడు నీవు నేను మనమందరం కూడా ఆ సమూయేలు వంటి మాదిరిని మనం చూపించినప్పుడు భావితరాలకు మనం ఎంతో దీవెనకరంగా ఉండేవారంగా ఉంటాం. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయంలో ప్రభు అంటున్నాడు, ఎవడు నా మాట విని దీనుడై నలిగిన హృదయం కలవాడై వణుకుచుండునో వారిని నేను దృష్టించుచున్నానని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా మనము దేవుని మాట విని భయపడుతూ ఉన్నప్పుడు దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను దీవించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగున దేవుడు మనల్ని దీవించాలని కోరుతూ ఉంటున్నాడు. అట్టి దీవెనలు పొందడానికి దైవజనులను మనకు మాదిరిగా పెడుతూ వచ్చినాడు. మోషే దేవుని మాట విని విధేయత చూపి తన పరిచర్య చేస్తూ వచ్చినాడు. దావీదు తన జీవితంలో దేవుని మాటకు విధేయత చూపిన వాడై లోబడుతూ వచ్చినాడు. దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె వర్ధిల్లుతూ వచ్చినాడు. నీ యొక్క నా యొక్క జీవితంలో మనము కూడా ఆ విధంగా విధేయత చూపి దేవునికి మహిమకరంగా జీవించడానికి, పరలోక ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు సహాయం.